ఒక విషయాన్ని మీకు ఇన్ఫార్మ్ చేయాలి. ఫిబ్రవరి 8వ తేదీ హైదరాబాదులో KPHBలో మరొకసారి ఆత్మీయ ఆరోగ్య ఆశీర్వాద సదస్సు జరగబోతోంది. అంటే యాక్చువల్లీ ఈ సెమినార్కి మాత్రం కొంచెం డిఫరెంట్ టైటిల్ పెట్టాం, ఆత్మీయ ఆరోగ్య స్వస్థత సదస్సు అని పెట్టాం. ఏంటది? ఆత్మీయ ఆరోగ్య స్వస్థత సదస్సు. ఈ ఆరోగ్య స్వస్థత సదస్సు ఈ మూడు తీసుకుని పైన ఉన్న ఆత్మీయ వదిలేశారనుకోండి, అర్థాలు మారిపోతాయి. సో టోటల్గా ఆ మొత్తం కలిపి చదివితే మీకు అసలు విషయం అర్థం అవుతుంది. సో ప్రస్తుత క్రైస్తవ సమాజానికి నేర్పించాల్సిన జ్ఞానం చాలానే ఉంది. మనం నేర్చుకోవాలి, ఇతరులు కూడా ఏం చేయాలి? నేర్పించాలి. That is our responsibility. So దేవుడు మనందరికీ అప్పగించిన బాధ్యత. ముఖ్యంగా నా పిలుపు కూడా అదే. నేను మొన్న కూడా సెమినార్లో చెప్పాను, నా పిలుపు సభను గందరగోళం చేయడం కాదు. నా పిలుపు ఏంటంటే సత్యవాక్యాన్ని సరిగా విభజించి ఉపదేశించడం, అనేక మందికి నేర్పించడం. సో దేవుడు మనకిచ్చినటువంటి పిలుపు అది, దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత అది, ఆయన మనకిచ్చినటువంటి జ్ఞానం అది. కనుక దాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన వారమై ఉన్నాం. కనుక ఇంకా అనేక మందికి దేవుని జ్ఞానాన్ని పంచాలి. మరి ముఖ్యంగా ఫిబ్రవరి 14th వైజాగ్లో కూడా, విశాఖపట్నంలో కూడా ఒక సదస్సు ఏర్పాటు చేయబోతున్నాం మన మినిస్ట్రీ ద్వారా. సో ప్లేస్ అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు. అంటే ఒక 2-3 అడుగుతున్నారు మన సోదరులు, రేపు ఉదయానికల్లా కన్ఫర్మ్ చేస్తామని చెప్పారు. అప్పుడు దానికి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ ఏదైతే ఉందో అది మన సోషల్ మీడియా ద్వారా, మన గ్రూప్స్ ద్వారా మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కనుక పిల్లలందరూ కూడా దాన్ని గమనించండి. అదే మాదిరిగా ఆ సమాచారాన్ని ఇతరులకు చేరవేయడానికి కూడా మీరు అందరూ సిద్ధంగా ఉండాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ మీటింగ్స్ కొరకు కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా జరగబోయే మీటింగ్స్కి బ్యాక్ బోన్గా నిలబడుతున్నటువంటి గ్రూప్ ఒకటి ఉంది. ఆ గ్రూప్ పేరు సహకారుల గ్రూపు. ఆ గ్రూపులో చాలామంది కుటుంబాలుగా యాడ్ అయి ఉన్నారు. అంటే ఎక్కువ మంది లేరు, తక్కువ మందే ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా ప్రతి నెల, ఆ గ్రూపులో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ప్రతి నెల కొంత కొంత ధనాన్ని సేకరించి కొన్ని కొన్ని చోట్ల మీటింగ్స్ ఏర్పాటు చేయడానికి వాళ్ళు స్వచ్ఛందంగా సహకరిస్తున్నారు, కష్టపడుతున్నారు. వాళ్ళ ద్వారా చాలా మీటింగ్స్ జరుగుతున్నాయి. సో ఆ కుటుంబాల కొరకు అనునిత్యం ప్రార్థిస్తున్నాం, వాళ్ళ పిల్లల కొరకు అనునిత్యం ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే ప్రకటించువారు పంపబడని ఎడల వారిట్లు ప్రకటించుదురు అన్నాడు దేవుడు. అంతే కదా, ప్రకటించేవారు ఏమవ్వాలట? పంపబడాలి. నిజమే కదా. అపోస్తలులు పంపబడి ఉండకపోతే ప్రారంభ శతాబ్దంలో జ్ఞానం వ్యాప్తి చెందేది కాదు. పరలోకం నుంచి ప్రభు పంపబడి ఉండకపోతే ఈ భూలోకానికి రక్షణ వచ్చేది కాదు. అలాగే ప్రారంభ సంఘ క్రైస్తవులు పంపబడి ఉండకపోతే ఆ జ్ఞానం మన దాకా వచ్చేది కాదు. ఎంతోమంది మిషనరీలు కష్టపడ్డారు, ఎంతోమంది దేవుని పిల్లలు కష్టపడ్డారు, ఎంతోమంది సేవకులు కష్టపడ్డారు. గనుకనే మన దాకా దేవుని జ్ఞానం వచ్చింది.
అలాగే ఇప్పుడు మనం కష్టపడుతున్నాం. అనేక మందికి రాబోయే తరానికి ప్రభు రాక ఆలస్యం అయితే రాబోయే తరానికి దేవుని జ్ఞానాన్ని పంచవలసినటువంటి బాధ్యత మనందరి భుజస్కంధాల మీద మోపబడింది గనుక, అయ్యో సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది, సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అన్న మాటకు కట్టుబడి ప్రతి నెల చాలామంది పిల్లలు ముందుకొచ్చి వాళ్ళ కలిమిలో నుండి ప్రతి నెల కొంత మన మినిస్ట్రీకి సహకరించడం ద్వారా ఆ గ్రూప్లో నుండి ఆయా ప్రాంతాల్లో మనం మీటింగ్స్ ప్లాన్ చేస్తున్నాం. అనేక మందికి సత్య సువార్త ప్రకటించగలుగుతున్నాం. ప్రతి రూపాయి దేవుని సన్నిధిలో నిస్వార్థంగా నిజాయితీగా ఖర్చు పెడుతున్నాం దేవుని ఎదుట. గనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ కుటుంబాల కొరకు ప్రార్థించండి, వారి పిల్లల కొరకు ప్రార్థించండి.